హసన్పర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో రైతు భరోసా పథకంపై రైతులతో చర్చ. చైర్మన్ బిల్లా ఉదయ్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో హనుమకొండ జిల్లా సహకార అధికారి నాగేశ్వరరావు, హసన్పర్తి ఏఈఓ కల్పన, పిఎసిఎస్ డైరెక్టర్లు వీసం కరుణాకర్ రెడ్డి, రమేష్, బండ రవీందర్ రెడ్డి, మెట్టు జానకి, బుర్ర చేరాలు, చెంచు విజేందర్, పిఎసిఎస్ సీఈఓ శ్రీనివాసరెడ్డి, నోడల్ అధికారి సత్యానందం, రైతులు పాల్గొన్నారు.
ఐదు ఎకరాలు అని చెప్పాడు. కొంతమంది ఉద్యోగస్తులకు ఇవ్వద్దు, లేదంటే ప్రజాప్రతినిధులకు కూడా ఇవ్వద్దు అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే వేరే దగ్గర కొంతమంది ఏం చెప్పారంటే ఇక్కడ ఇద్దరిద్దరే ఒకరిద్దరే మాట్లాడండి, ఎంఎస్పి ప్రతి పంటకు కూడా మద్దతు ధర కల్పించాలని ఇద్దరే మాట్లాడారు కాబట్టి అది మీరు మరొకసారి ఆలోచించండి. ఎందుకంటే ప్రతి పంటకు కూడా మద్దతు ధర ఇస్తే మద్దతు ధర ఇస్తూ, ఇది నేను ఆఫ్ the record చెప్తా ఉన్నా, మద్దతు ధర ఇచ్చుకుంటూ అప్పుడు సపోజ్ వరి ఉందనుకోండి, వరికి మద్దతు ధర ఇచ్చుకుంటూ క్వింటాల్కి ఐదు వందలు బోనస్ ఇవ్వాలి. బోనస్ ఇస్తేనే రైతు బతుకుతాడు, ఏది వరికి సంబంధించి. అదేవిధంగా పత్తి ఉందనుకోండి, ఇప్పుడు ఏడు వేలు ఉంది, ఏడు వేలు కాకుండా పదివేలు చేసుకుంటూ దానికి ఒక వెయ్యి వెయ్యి బోనస్ ఇవ్వాలి. ఇట్లాంటివన్నీ కూడా బోనస్ ఇస్తేనే రైతు బతుకుతాడు. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు ఇంతకుముందు ఇన్పుట్ సబ్సిడీ కానీ మన డ్రిప్ సబ్సిడీ కానీ ఉండేది, ఈ మధ్య అది బంద్ చేశారు. అది మళ్ళీ పునరుద్ధరించాలని నా అభిప్రాయం. కాబట్టి ఈ రకంగా నా ఉద్దేశం ఏంటంటే పది ఎకరాల లోపు ఉన్న వాళ్ళకంటే ఆయన వంద ఎకరాలు ఉన్నా కూడా పది ఎకరాలకి ఇవ్వాలి, అది కూడా సాగులో ఉన్నటువంటికే ఇవ్వాలి. అదొక పాయింట్. ఇంకోటి ఏంటంటే నాన్ అగ్రికల్చర్ అంటే నాలా నాలా కన్వర్షన్ అయినాయి కానీ, ప్లాట్లు ఉన్నాయి కానీ, గుట్టలు కానీ, రోడ్డు పోయినాయి కానీ, ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి పోయినాయి కానీ, ఎన్ఎస్పి కెనాల్ పోయినాయి కానీ అవన్నీ తీసేసుకుంటూ ఉన్నాయి. ఎవరైతే రైతు అయితే కౌలు రైతులు కావచ్చు, రైతైనా కానీ వాళ్ళకి ఖచ్చితంగా పది ఎకరాల లోపు, అంటే అప్ టు ఆయనకి వంద ఎకరాలు ఉన్నా కూడా పది ఎకరాల లోపే ఇవ్వాలి. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇంకోటి ఏంటంటే ప్రతి పంటకి ఎంఎస్పి ఇవ్వాలా, దానికి క్వింటాల్ బోనస్ ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే మన ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఇస్తేనే రైతు బాగుపడతాడు. ఎందుకంటే ఇప్పుడు మీరు మ్యాక్సిమం మీరు చెప్పింది ఏంటంటే రైతులు ఇప్పుడు వంద ఎకరాలు ఉన్న వాళ్ళు ఎవరు లేరు, రైతులు అన్నట్టు. కాకపోతే వాళ్ళు ఉంటే వాళ్ళు ఉండొచ్చు, కానీ వాళ్ళు ఇక్కడ ఊళ్ళల్లో ఉండరు, ఎక్కడో భూములు ఉంటాయి, వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో వరంగల్లో ఉంటారు. వాళ్ళు.
వివిధ శాఖల నుంచి వచ్చిన అధికారులకు, అలాగనే నా తోటి సంఘ సభ్యులకు, నా తోటి డైరెక్టర్లకు అందరికీ పేరు పేరు నమస్సుమాంజలు. ముఖ్యంగా రైతు బంధు అనేది రైతు కోసం చేసే కార్యక్రమం గవర్నమెంట్. అది చేరాల్సిన వాళ్ళకి చేరాలి. అనవసరంగా హై ట్యాక్స్ బ్రాకెట్ అంటే బాగా అధికంగా పన్నులు చెల్లించే వ్యక్తులకు అవసరం లేదని నా ఉద్దేశం. అలాగే గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో హై ట్యాక్స్ బ్రాకెట్లో, లేకుంటే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ మంచి మంచి వివిధ పోస్టులలో ఉన్న వాళ్ళందరికీ సంబంధించి రైతు బంధు వాళ్ళే కూడా తీసేయాల్సిందిగా నా అభిప్రాయం. అలాగే ముఖ్యంగా ఎవరైతే చట్టసభలో కూర్చొని శాసనాలు చేస్తున్నారో వాళ్ళకి సంబంధించినవి కూడా తీసేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే అలాగే కౌలు రైతులు కూడా దృష్టిలో పెట్టుకొని చట్టసభలలో వాళ్ళకి సంబంధించి ఏదైనా ఒక మంచి తీసుకొచ్చి వాళ్ళకు కూడా సాయం చేయాలి. ఎందుకంటే దాదాపు ఒక అరవై నుంచి డెబ్బై శాతం మంది మాత్రం కౌలు రైతులే ఉంటారు. ఒక ముప్పై నాలుగు శాతం మాత్రం మంది సొంతంగా భూములు సాగు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కౌలు రైతులకు చట్టం చేసి వాళ్ళకు కూడా ఏదైనా సాయం చేయవలసిందిగా కోరుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
రైతు భరోసా కార్యక్రమం సంబంధించి ఎనిమిది నుంచి పది ఎకరాల వరకు ఇస్తే రైతులకు మేలు జరుగుతుందని తెలియజేస్తూ, ఎవరైతే రియాల్టర్స్ లేఅవుట్లు, నాన్ లేఅవుట్లు, చెరువులు, కుంటలు, రోడ్ల కింద ఉన్న వాళ్ళకు పట్టా పాస్బుక్లు రద్దు చేయాలి, వెంటనే రద్దు చేయాలి. ఎందుకంటే దీని కొరకు కాదు, చాలా మిస్యూజ్ అవుతా ఉన్నాయి. కేవలం ఎవరైతే సాగు చేస్తున్నారో సాగు చేసే రైతులకు చేయాలని తెలియజేస్తూ, గౌరవ రాజశేఖర గారు అన్నప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసి వ్యవసాయ శాఖ మంత్రి రఘురెడ్డి గారు అన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో కౌలు రైతు చట్టం తీసుకొచ్చి అందరికీ కూడా కౌలు రైతు కార్డులు ఇచ్చేది. వారి కౌలు రైతు కార్డులు ఇస్తూ వారికి రైతు భరోసా వారికే చెందే విధంగా, ఎందుకంటే ఏదో ఒక డాక్టర్ ఉంటాడు హైదరాబాద్లో, ఒక ఐదు ఎకరాలకు చిన్న చిన్నగా రైతుకు మునాఫాకి ఇస్తాడు, ఆయనే ఆ ఐదు ఎకరాలకు ఇస్తే మళ్ళీ ఆయనే లాభపడతాడు. ఎవరైతే చిన్న సన్నగా రైతు ఎవరైతే కౌలు చేస్తారో కౌలు రైతు చేస్తే వారికి ఇంతకుముందు ఆ కౌలు రైతు కార్డు ఇచ్చిన అందరికీ కూడా వారికి ఆ సంవత్సరం లోపు అంటే రెండు సీజన్లు వారికి అన్ని కూడా ప్రభుత్వ పథకాలు వర్తించేది. మళ్ళీ కూడా కౌలు రైతు చట్టం తీసుకురావాలని తెలియజేస్తూ ఎనిమిది నుంచి పది ఎకరాలకు ఇవ్వాలని తెలియజేయడం జరిగింది.